M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ప్రముఖ పారిశ్రామికవేత్త మట్టి సత్యప్రసాద్ అమ్మవారికి బంగారంతో కలిపిన వజ్ర కిరీటాన్ని ఆలయ కార్యనిర్వహణ అధికారికి అందజేశారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానానికి పెద్దాపురానికి పారిశ్రామికవేత్త మట్టే సత్యప్రసాద్ అమ్మవారికి ఒక కేజీ బంగారం నూట ముప్పై క్యారెట్లు వజ్రాలతో కూడిన బంగారు వజ్ర కిరీటాన్ని అమ్మవారికి అలంకరించే నిమిత్తం ఆలయ కార్యనిర్వహణాధికారి రామచంద్రమోహన్ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్, కార్యనిర్వహణాధికారి రామచంద్రమోహన్, పిఆర్ఓ దామెర కృష్ణారావు, పర్యవేక్షణ అధికారి స్వామీజీ, ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.